నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే పుల్లారవిందాయత పత్రనేత్ర ఏన త్వయా భారతతైరపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయః ప్రదీపః. శ్రీ గురుభ్యో నమః. ఆకాశవాణి శ్రోతలకు వినమ్రంగా నమస్కరిస్తూ ఇవాళ కర్మయోగాన్ని గురించి మాట్లాడుకుందాం. జ్ఞానం గొప్పదా, పని గొప్పదా? ఒక అద్భుతమైన ప్రశ్న. జ్ఞానమే గనక శ్రేష్టమైందైతే ఇలాగా యుద్ధం చేయడం దేనికి? వృధాగా కాలయాపన చేయడం దేనికి? ముక్కు మూసుకొని ఏదో పర్వత ప్రాంతాలకు వెళ్ళి హాయిగా తపస్సు చేసుకోవచ్చుగా అంటూ అర్జునుడు కృష్ణ పరమాత్మను వినమ్రంగా ప్రశ్నించాడు. పని చెయ్యకుండా ఉండటం కంటే పని చెయ్యడమే మంచిదని, అయితే పని చేస్తూనే పని చెయ్యనట్లుగా ఎలా ఉండాలో తెలుసుకోవాలని, కర్తవ్య నిర్వహణని దైవీభావంతోనూ సమర్పణ బుద్ధితోనూ చేస్తూ మనం నిమిత్తమాత్రులము అనే జ్ఞానం కలిగి వ్యవహరించాలని, అలా వ్యవహరించడాన్నే స్వధర్మం అంటారని, అలా పనిచేస్తూ కర్మయోగాన్ని అనుష్ఠిస్తూ పరమాత్మ స్వరూపాన్ని తెలుసుకోవాలని ప్రబోధిస్తున్నాడు శ్రీకృష్ణుడు ఈ అధ్యాయంలో. కర్మణా జాయతే భక్తి, భక్త్యా జ్ఞానం ప్రజాయతే, జ్ఞానాత్ ప్రజాయతే ముక్తి ఇది శాస్త్రార్థ సంగ్రహ అని ఆర్యోక్తి. పనులను ఆచరించడం ద్వారా చిత్తశుద్ధి కలుగుతుంది. ఆ చిత్తశుద్ధి ఈశ్వరార్పణపరమైన భక్తిగా మారుతుంది. ఎప్పుడైతే ఇలాంటి మానసిక నిర్మలత్వం కలుగుతుందో అప్పుడే జ్ఞానం సంప్రాప్తమవుతుంది. జ్ఞాన సముపార్జన ముక్తికి సోపానంగా మిగులుతుంది. మొత్తానికి తెలిసేదేమిటంటే కర్తవ్య నిర్వహణ చేయడమే మోక్షము అని చెప్పబడుతుంది. అద్భుతమైనటువంటి ప్రవచనం ఇది. తమ తమ విధులు నిర్వర్తించడం పట్ల సోమరిపోతులై అసమర్థతతో వేదాంతానికి వక్రభాష్యం చెప్తూ అన్నిటికీ దేవుడే ఉన్నాడులే అనో, నారు పోసిన వాడే నీరు పోస్తాడనో, విధిలిఖితాన్ని తప్పించుకోలేమనో కల్లాబొల్లి మాటలు మాట్లాడుతూ భక్తులుగానో వేదాంతులుగానో జ్ఞానులుగానో చలామణి అవుతున్న వారిని చూస్తూ ఉంటాం మనం. ఖచ్చితంగా అలాంటి వాళ్ళంతా కర్మయోగాన్ని వినాలి లేదా చదవాలి. కర్తవ్య నిర్వహణ, ధార్మిక విధి ఈ రెండింటినీ పాటించని వారికి ఎంత జ్ఞానం ఉన్నా అది బూడిదలో పోసిన పన్నీర్ అన్న విషయం తెలుసుకుంటారు ఈ యోగాన్ని చదవటం వల్ల.
మన నడవడిని మనం సరిదిద్దుకునేటువంటి ఒక గొప్ప అవకాశం ఈ భగవద్గీత అధ్యాయం వల్ల మనకు కలుగుతుంది. పని మూడు రకాలుగా ఉంటుందట. ఒక విధం ఏమిటంటే బానిసలాగా పనిచేయడం. రెండవ విధం ఫలితాన్ని ఆశించకుండా పనిని నిర్వర్తించటం. ఇక మూడవ రకం ఆరాధన భావంతో లీనమై చేయడం. ఇలా పనిని మూడు రకాలుగా విభాగిస్తారు. ఇందులో ఈ మూడు విభాగాలలో కూడా ఆరాధన భావంతో పనిచేయడమాన్నే కర్మయోగం అని చెప్తాడు శ్రీకృష్ణ పరమాత్మ. కృష్ణం వందే జగద్గురుం. జగద్గురు అనే శబ్దాన్ని మొట్టమొదటగా శ్రీకృష్ణుడికే వాడారు. ఎంత అద్భుతమైనటువంటి మాట అది. గురువు అనేటువంటి వాడు తాను ఆచరించగలిగితేనే ధర్మాలను ప్రబోధించాలట ఇతరులకి. గీతా జ్ఞానామృతాన్ని ప్రపంచానికి మొత్తానికి పంచిపెట్టినటువంటి ఆ పరమాత్మ ఎలాగా తన ధర్మాన్ని నిర్వర్తించాడో తెలుసుకోగలమా మనం? అంతటి ఆ శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి బండి తోలే పనిని స్వీకరించాడు. సాయంత్రం పూట యుద్ధ విరామం జరుగుతుంది. సూర్యాస్తమయం కాగానే యుద్ధ విరామ నియమం ప్రకారంగా రాజులంతా కూడా వారి వారి బసకు చేరతారు. దైనందిన కార్యక్రమాలను ఆచరిస్తూ ఉంటారు వాళ్ళంతా కూడా. అలాంటి సమయంలో, విరామ సమయంలో శ్రీకృష్ణుడు మాత్రం రథాన్ని చక్కదిద్దుకునేవాట. చక్రాలు బాగా ఉన్నాయా లేదా అని చూసుకునేవాట. ఇరుసు ఎలా ఉందో సరిచూసుకునేవాట. గుర్రాలను నది దగ్గరకు తీసుకెళ్లి వాటి గాయాలను, దుమ్మును శుభ్రంగా కడిగి స్వాంతన చేకూర్చేవాడట. గుర్రాలకు దగ్గర ఉండి గుగ్గళ్ళు తినిపించేవాడట. తాను ఎంచుకున్న పని పట్ల శ్రీకృష్ణుడికి ఉండేటువంటి అంకిత భావానికి ఇది ఉదాహరణ. సృష్టిలో అన్ని పనులు కూడా ఎంతో పవిత్రమైనవే. ముఖ్యంగా మన మనసు పవిత్రంగా ఉంటే మనకు అన్ని పనులలో కూడా దైవమే కనిపిస్తుంది. వైరాగ్యాన్ని కలిగించే జ్ఞానం నిజమైన జ్ఞానం కాదు. జ్ఞానం అంటే దానివల్ల మనం కార్యోన్ముఖులు కావాలి, మనల్ని కర్తవ్యం వైపు నడిపించాలి. కృష్ణుడు జ్ఞానోపదేశం అనే పేరుతోటి అర్జునుణ్ణి యోగిని చెయ్యలేదు, చక్కదిద్ది కార్యోన్ముఖుణ్ణి చేశాడు. నిష్కామ కర్మాచరణ వైపు నడిపించాడు. పని చెయ్యి, ఫలితాన్ని ఆశించవాక. పనిలో ఆనందాన్ని ఆస్వాదించు, దైవత్వాన్ని గ్రహించు. ఫలితాలు మన స్వాధీనంలో ఉండవు, వాటి గురించి కుంగిపోకు, ఆనందం వచ్చినప్పుడు పొంగిపోకు అని చెప్పాడు. జయాపజయాల పట్ల సమభావమును అలవర్చుకోమని శ్రీకృష్ణుడు భగవద్గీత ద్వారా ప్రబోధించాడు. అన్నాద్ భవంతి భూతాని పర్జన్యాత్ అన్న సంభవః యజ్ఞాద్ భవతి పర్జన్యో యజ్ఞః కర్మ సముద్భవః.
జీవరాశి మొత్తం కూడా ఆహారం నుంటే ఉద్భవిస్తుంది. వర్షాల వల్ల ఆహారం సిద్ధిస్తుంది, ఇది మామూలే. రెండవ వాక్యంలో యజ్ఞాత్ భవతి పర్జన్యః అంటున్నాడు పరమాత్మ. నిస్వార్థంగా చేసే పనే యజ్ఞంగా చెప్పబడుతుంది. ప్రపంచమంతా నీతి మార్గంలో నిస్వార్థంగా తమ తమ ధర్మాలు ఆచరిస్తూ ఉంటే సకాలంలో వర్షాలు కురుస్తాయిట. నిష్కామ కర్మ యజ్ఞమట. యజ్ఞం వల్ల ధర్మం నిరంతరాయంగా పాటించబడుతూ ఉంటుందట. యద్యత్ ఆచరతి శ్రేష్ఠ తత్త దేవేతరో జనః స యత్ ప్రమాణం కురితే లోకస్తదనువర్తతే అంటున్నటువంటి ఈ శ్లోక ప్రబోధం చూడండి. సమాజంలో గొప్పవాళ్ళు అనబడేవాళ్ళు వాళ్ళు ఏం చేస్తుంటారో దానిని చేయడానికి ప్రపంచం మొత్తం ప్రయత్నిస్తూ ఉంటుందట. శ్రేష్ఠ అనే శబ్దంతో ఇక్కడ గొప్పవాళ్ళని సూచించాడు పరమాత్మ. ధనంలోనో బుద్ధిలోనో బలంలోనో అంతకంటే ధార్మిక స్వభావంలోనో ఎవరైతే ఇనుమిక్కిలిగా సంపన్నవంతులో వాళ్ళు శ్రేష్ఠులు అన్నమాట. అలాంటి శ్రేష్టమైన వారికి ఉన్నత విలువలే ఉంటాయి లేదా ఉండాలి. స యత్ ప్రమాణం కురితే అంటున్నారు కనుక వారు ఉన్నతంగానే ఉండి తీరాలి. ఎందుకంటే లోకం మొత్తం కూడా వాళ్ళని అనుసరిస్తుంది. ధార్మిక ప్రవర్తనను అనుసరించి లోకం మొత్తం నడుస్తుంది కనుక గొప్పవాళ్ళు అనబడేవాళ్ళు గొప్ప పనులే చేయాలి అని భగవద్గీత సూచిస్తుంది. ముఖ్యంగా ఈ శ్లోకం చదివితే గొప్పవాళ్ళు అనబడేవాళ్ళు గొప్ప పనులే చేయడం పట్ల పునరుత్సాహులవుతారు. మనం చేసే పని లోకంపై ఎంత ప్రభావం చూపుతుందో తెలిస్తే వినాశకరమైన పనులు చేయడానికి మనస్సొప్పదు. వివేకం అడ్డం చెప్తుంది. మనం చేసే ప్రతి పని ధార్మిక నేపథ్యంలో సాగేందుకోసం ప్రయత్నం చేస్తాం. శ్రద్ధయా దేయం, అశ్రద్ధయా అదేయం, శ్రియాదేయం, హ్రియాదేయం, భియాదేయం, సంవిదాదేయం అని నిర్దేశిస్తోంది తైత్తిరీయోపనిషత్తు. ఏదైనా దానం చేసేటప్పుడు కూడా శ్రద్ధగా దానం చేయాలట. ఒకవేళ మన మనస్సు ఒప్పకపోతే దానం చెయ్యకూడదట. శ్రద్ధ లేకుండా ఎవరికి ఇవ్వవద్దంటోంది ఈ మంత్రం. ఇచ్చేటప్పుడు సమృద్ధిగా ఇవ్వాలిట, వినయంగా ఇవ్వాలిట, దేవుని పట్ల విధేయతతో ఇవ్వాలిట, కరుణతో ఇవ్వాలిట. ఎంతటి ఉన్నతమైన ఉపదేశం ఇది! ఇలాంటి నిగూఢమైన ధర్మాలు ప్రజలకు తెలియాలి. అప్పుడే మన దేశం సర్వోన్నతంగా మనగలుగుతుంది. లోకంలో విద్వాంసులు, అవిద్వాంసులు అని రెండు వర్గాల జనులుంటారు. పౌరుల బాధ్యతల గురించి చెప్పడానికి కృష్ణుడు మొత్తం సమస్త ప్రజానీకాన్ని ఇలా రెండు విభాగాలుగా విభజించాడు. అవిద్వాంసుడు ప్రతి కార్యాన్ని తను బాగుపడడానికే అన్వయించుకుని చేస్తాడట. విద్వాంసులు మాత్రం అలా కాదు. వికసితమైన జ్ఞానంతో జాతిని, ప్రపంచాన్ని మొత్తాన్ని దృష్టిలో పెట్టుకొని తాను చేసే పని పట్ల ప్రజలంతా కూడా సద్బుద్ధిని పొందాలని, సన్మార్గాన్ని అవలంబించాలని, సదాచార సంపన్నులు కావాలని, సత్ఫలితాలు పొందాలని తపిస్తూ పనిచేస్తాడట.
లోకానికి ఉపకారం చేయాలంటే ఎంతో కష్టపడాలి. నువ్వొక్కడివే కాదు, నువ్వు చేసే పని వెనక ఎంతోమంది ఉంటారని గుర్తుంచుకొని పని చేయాలి. అది కర్మయోగం ప్రబోధించేటువంటి ప్రబోధం. శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ. రాగద్వేషాలకు వశం కాకుండా ఉండాలంటే విషయాభిలాష నశించాలి, కోరికలు నశించాలి. విషయాల నుండి, ఇంద్రియాల నుండి మనల్ని మరల్చాలంటే మనకు ఒక శాస్త్రీయమైన కోణంలో ప్రవర్తింపజేసేటువంటి జాగృతి కావాలి. అలా జాగృతి చేయలేకపోతే ఇంద్రియాలు వాటింతట అవి ప్రవర్తించి అనర్థాలు చేకూరుతూ ఉంటాయి. స్వధర్మం అంటే తన జాతికి, తన సంప్రదాయానికి, తన సంస్కృతికి, తన వంశానికి, తన వేద వేదాంగ విద్యలకు, నిత్య నైమిత్త పనులకు ఏవైతే నిర్దేశించబడ్డాయో, ఏ ఏ ధర్మాలైతే నిర్దేశించబడ్డాయో ఆయా ధర్మాలను ఆచరించడం అని అర్థం. అలా తను చేయవలసిన పనులు, చేయతగిన పనులు ఆచరిస్తే తప్పక మేలు జరుగుతుందట. స్వధర్మాన్ని విడిచిపెడితే జీవితం వ్యర్థమవుతుందట. స్వధర్మాన్ని ఆచరించడం వల్ల ఒకవేళ మరణమే సంభవించినప్పటికీ దానిని అనుసరించి తీరాలిట. ఒక మనిషిగా మనల్ని మనమే ఎలా తయారు చేసుకోవాలో భగవద్గీత కర్మయోగం ప్రబోధిస్తోంది. మనిషి యొక్క బాహ్య ప్రకృతికి, ఆంతరంగిక ప్రకృతికి, మనోదౌర్బల్యానికి, ఇంద్రియ ఫలితాలకు భగవానుడు భాష్యం చెప్తున్నాడు ఇక్కడ. జనులు దారుణ కృత్యాలు తలపెట్టడానికి అసలు కారణం ఏమిటి అంటూ అర్జునుడు ప్రశ్నిస్తే, అర్జునముఖంగా అడగబడినటువంటి ఈ లోక ప్రశ్నకి కృష్ణుడు జవాబు చెప్తూ కామయేష క్రోధయేష రజోగుణ సముద్భవ మహాశనో మహాపాప్మా విద్యేన ఇహం వైరిణాం అంటున్నాడు. మహాపాపాలకు కారణమైనది రజోగుణం. రజోగుణం నుంచి వచ్చినటువంటి కామక్రోధాలు అట. మనం పుట్టినప్పటి నుండి మన ప్రతి పని కోరికతోనే ముడిపడి ఉంటుంది. అకామస్తు క్రియా నాస్తి అంటోంది ధర్మశాస్త్రం. మోక్షం పొందాలి అని అనిపించినప్పటికీ కూడా తత్సంబంధమైన కోరిక ఉండాలట. కామిగాక మోక్షగామిగాడు అన్నారు. కోరికే లేకపోతే మనిషికి అసలు ప్రాథమిక స్థితే లేదు. అందువల్ల పుట్టుక నుంచి కూడా కోరికతోనే జీవనం ప్రారంభమవుతుంది. అయితే రజోగుణనిష్టమైనటువంటి కోరికలు మాత్రమే అనర్థానికి దారితీస్తాయిట. ఆ కోరికలే క్రోధానికి కూడా కారణమవుతాయి. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అనేటువంటి 6 శత్రువులు మనుష్యులకు సహజంగానే అంటిపెట్టుకు వెంటాడుతూ ఉంటారట. ఈ శత్రువులు విచక్షణా జ్ఞానంతో వీళ్ళను ఎదుర్కోవాలి, బయటపడాలి. అందుకే జ్ఞాన సంపన్నుడు కావాలి మనిషి. కామః క్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టతి తస్కరాః.
జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అంటోంది సంస్కృత చాటు. మనిషిలో ఉండే జ్ఞానము అనేటువంటి రత్నాన్ని దొంగలించడానికి మన శరీరంలో ముగ్గురు దొంగలు కాపుగా ఎదురు చూస్తూ ఉంటారట. చాలా వివేకంతో వ్యవహరించమంటోంది ఈ శ్లోకం. క్రోధ లోభాలకు కూడా కామమే ప్రధాన కారణం. ఒక ఐతిహ్యం విందామా? రావణుడు గొప్ప వంశంలో పుట్టాడు. వేద వేదాంగాలు, శాస్త్రాలు, ధర్మాలు అన్నీ నేర్చుకున్నాడు. ఎన్నో సుగుణాలు కూడా ఉన్నాయి ఆయనలో. దాన ధర్మాలలో చాలా గొప్పగా పేరు తెచ్చుకున్నాడు. అంతకు మించి ప్రఖ్యాతుడైనటువంటి శివభక్తుడు, త్రికాల సంధ్యావందన వేత్త, నియమనిష్టలన్నీ కూడా అవలంబిస్తాడు. ఎంతో గొప్పగా ఎదిగాడు. అయినప్పటికీ కామాన్ని అదుపు చేసుకోలేకపోయాడు. అమృతపు కుండలో గనక విషపు చుక్కలాగా అతని రజోగుణ కామము రావణుడికి దుర్గతికి హేతువైంది. మనుషుల విఘ్నతకు మొదట కామము గనక రంధ్రం వేస్తే అందులో నుండి క్రోధ లోభ మోహాలు దూరి ప్రవేశించి జీవితాన్ని విచ్ఛిన్నం చేస్తాయి. మహాశనో మహాపాప్మా అంటూ ఎక్కువ తృష్ణతో కూడిన మహాపాప స్వరూపమే కామమని, కామమే మన ప్రధాన శత్రువుగా తెలుసుకోమని కృష్ణుడు అర్జునుడికి ఈ అధ్యాయంలో తెలియజెప్పాడు. శరీరంలోని శత్రుస్థావరాల గురించి వివరిస్తూ ఇంద్రియాణి మనోబుద్ధి అస్యాధిష్టానముచ్యతే ఏతైర్విమోహయత్యేష జ్ఞానమావృత్య దేహినం అంటున్నాడు పరమాత్మ. ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి అనే మూడు కూడా శత్రుస్థావరాలట. వ్యక్తి యొక్క నిర్మాణ కేంద్రాలలో ఈ మూడు చాలా ప్రముఖమైనవి. వీటిని వివేకంతో ఎదుర్కోవాలి. ఇదే సత్కర్మ. భౌతికమైనటువంటి శరీరం ఎప్పుడూ కూడా ఏ తప్పు చేయదట, ఎవరికీ కీడు చేయదు మన శరీరం. శరీరం ఆవహించి ఉండే ఇంద్రియ జ్ఞాన వ్యవస్థ ఒకటి ఉంటుంది. అదే అన్ని అపరబుద్ధులకు కూడా కారణమవుతూ ఉంటుంది. అది చెప్పినట్టుగా ఈ శరీరం నడుచుకుంటుంది. శరీరానికి లాగానే ఆత్మకు కూడా జరామరణాలు కానీ పాపపుణ్యాలు కానీ ఇవేవి అంటవు. చదువులతో కూడా సంబంధం లేదు వాటికి. అందరికీ ఆత్మజ్ఞానం ప్రాథమికంగా ఒకేలాగా ఉంటుంది. నా ఇల్లు, నా డబ్బు, నా ఆస్తి అంటూ భౌతిక వస్తుజాలాన్ని ఏ విధంగా అయితే చెప్తున్నామో, నా చెయ్యి, నా కాలు, నా తల అంటూ మన శరీర భాగాలను కూడా అలాగే సంబోధిస్తున్నాం. ఈ సంబోధనలో ఒక మర్మం ఉంది. మన శరీరాన్ని, మన భౌతిక వస్తువులని నా అంటూ ఏదో ఒక వస్తువు వేరు చేస్తూ ఉంది. ఆ వేరు చేస్తున్నటువంటి వస్తువే ఆత్మ. సూక్ష్మంగా గ్రహించలేకపోయినా ఈ శరీరము లేదా మన శరీరము నాది కాదు అని ప్రతి ఒక్కళ్ళు నా చెయ్యి, నా చెయ్యి అని చెప్పే విషయాల ద్వారా మనం తెలుసుకోగలుగుతాం. వచ్చిన చిక్కల్లా ఈ శరీరాన్ని ఆత్మను అంటిపెట్టుకున్న ఉన్న మనస్సుది, ఇంద్రియాలదే. ఇంద్రియాలు కోరికలను ప్రేరేపిస్తే మనసు మనల్ని వాటి వైపు నడిపిస్తుంది. కోర్కెల తీవ్రత వల్ల బుద్ధి మనల్ని చెడు మార్గాన్ని అవలంబించేదాన్ని నిలువరించలేకపోతుంది. ఫలితంగా నష్టం చేకూరుతుంది. వరద ప్రవాహాన్ని ఎలాగైతే నియంత్రించి నిలువరించి ఆ నీటిని జలాశయాలకు చేర్చి నీటితోటి విద్యుత్ శక్తిని ఇతర వ్యావసాయిక అవసరాలను ఏ విధంగా అయితే మనం తీర్చుకోగలుగుతున్నామో అలాగే మనలోని శక్తిని నియంత్రించి జీవితంలో విలువైన వాటికి ఉపయోగపడాలని ధర్మం ప్రబోధిస్తోంది. ఇంద్రియాలు చాలా శక్తివంతమైనవి. జీవికి ఇంద్రియాలే సజీవ రూపాన్నిస్తున్నాయి. ఇంద్రియాల కంటే మనస్సు ఇంకా ఉన్నతమైనది. మనసః తు పరాబుద్ధి, మనస్సు కంటే బుద్ధి ఇంకా ఉన్నతమైనది. దానికంటే ఆత్మ సర్వోన్నతమైనది. యో బుద్ధే పరస్తసః అంటున్నారు గీతాచార్యులు. ప్రపంచంలోని మేధావులందరూ, తత్వవేత్తలందరూ ఆత్మను అనంతమైన ఆనందమయమైన దివ్యమైన ప్రకాశంగా గుర్తిస్తారు. కామజనితమైన దురహంకారమే ప్రకోపిస్తూ ప్రకోపిస్తూ మనలోని ఆత్మజ్ఞానాన్ని పూర్తిగా నశింపజేసి చివరకు జ్ఞానహీనుణ్ణి చేసి మన ఉనికినే ప్రశ్నార్థకమయ్యేట్లుగా చేస్తుంది. ఒక మహాయోగి జీవనం చేస్తున్న ఒక ఆశ్రమం దగ్గరికి ఒక కుక్క చాలా భయంతో పరుగు పెడుతూ వచ్చిందట. ఒకసారి మునీశ్వరుడు కుక్కను చూశాడు. ఏమిటో ఆపదలో వచ్చిందే అని భావించాడు. కుక్క వినమ్రంగా ముని దగ్గర మోకరిల్లుతూ, ఓ మునీశ్వరా, నన్ను కాపాడండి, నన్ను ఒక పులి తరుముకొస్తోంది, కంటబడితే తినేస్తుంది, ఇప్పుడు నువ్వే దిక్కు అని వేడుకుందట. మునికి చాలా జాలి కలిగింది. కుక్కను వెంటనే పులిలాగా మార్చాడు. ఇక భయం వదిలిపెట్టు, హాయిగా బ్రతుకు అని చెప్పి పంపించాడు. కుక్కకు కలిగినటువంటి ప్రాథమిక అవసరం ఇక్కడి నుంచి కోరికగా మారసాగింది. పులిలాగా మారిన కుక్కలో రాజసం వచ్చింది. రాజసాన్ని అనుభవించింది. అడవిలో స్వచ్ఛందంగా స్వేచ్ఛగా తిరగసాగింది. కొన్నాళ్లకు ఒక సింహం ఎదురైంది దీనికి. మళ్ళా పులి రూపంలో ఉన్న కుక్కకు ప్రాణభయం కలిగింది. సింహం వల్ల తనకు ప్రాణహాని ఉంది అంటూ తనను సింహంలాగా మార్చమని ప్రాధేయపడుతూ మునిని చేరింది. పాపం ముని సమ్మతించాడు. పులి రూపంలో ఉండేటువంటి కుక్క ఇప్పుడు సింహమైంది. మృగరాజు కదా, దర్పాన్ని వలకబోసింది. అడవిలో తానే సర్వాధికారి అనుకుంది. అడవి మృగాలను వేటాడి కబళించి తినసాగింది. ఇలా కొన్నాళ్ళు గడిచాయి. ఒకరోజు ఒక మదపుటేనుగు ఈ సింహాన్ని వెంటాడింది. సింహరూపంలో ఉండే కుక్కకు మళ్లీ ముని ఆశ్రమం గుర్తొచ్చింది. వెంటనే పరుగు పరుగులుగా ముని కాళ్ళ మీద పడింది. తనకు మదపుటేనుగు కావాలన్న కోరికను ప్రకటించింది. ముని మళ్లీ వరం ఇచ్చాడు.
ఇక్కడ మదపుటేనుగులాగా మారింది ఈ కుక్క. మళ్ళీ కొన్నాళ్లకు అడవిలో తిరుగుతూ ఉంటే ఒక శరభం వెంటబడింది. మదపుటేనుగులాగా ఉన్న కుక్కకు మళ్ళీ ముని గుర్తొచ్చాడు. వెంటనే ఆశ్రమం దోవ పట్టింది. ముని పాదాలకు దగ్గరికి చేరింది. శరభంలాగా మార్చేశాడు మునీశ్వరుడు ఈ కుక్కని. కామం వలన పుట్టినటువంటి దురహంకారం ప్రకోపించి ప్రకోపించి పతాక స్థాయికి చేరింది. మునీశ్వరుడు తనకులాగానే మరో కుక్కను కూడా శరభంలాగా మారుస్తాడేమో అని అనుమానం వచ్చింది. మునీశ్వరుడే లేకుండా చేస్తే మరో శరభం పుట్టేటువంటి అవకాశం లేదు. ఇది ఈ కుక్కకు పుట్టిన దుర్బుద్ధి. వెంటనే ఆశ్రమం దారి పట్టింది. మునీశ్వరుణ్ణి కడతేర్చాలనుకుంది. సర్వజ్ఞుడైనటువంటి ఆ మునికి అన్నీ తెలుసు. అందుకే తన దగ్గరకు వచ్చిన శరభాన్ని మళ్ళీ కుక్కలాగా మార్చేశాడు. కోరికలు అంతులేనివిట. అవి మన వివేకాన్ని అణిచివేసి దుర్బుద్ధిని ప్రేరేపిస్తూ ఉంటాయి. ఫలితంగా వినాశం కలుగుతుంది. కర్తవ్యాన్ని నిర్వర్తించమంటూ కర్మయోగాన్ని ప్రారంభించిన కృష్ణుడు కామమోహితమైన చెడు కర్మల వలన అనర్థాలు జరుగుతాయి అని వివరించి వివేకంతో జాగరూకతతో తమ పనులు తాము నెరవేర్చాలి, అదే ధర్మ నిర్వహణ అని చెప్పబడుతుంది అంటూ ప్రబోధిస్తూ ఉన్నారు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.